Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ఈ దినవాక్యము 2 తిమోతి 4వ అధ్యాయము 7వ వచనం. మంచి పోరాటము పోరాడితిని, నా పరుగును తుదముట్టించుతిని, నా విశ్వాసమును నేను కాపాడుకుంటుని. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ రాసిన పత్రిక. బాగా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. మంచి పోరాటము పోరాడి తిని. మన జీవితం పోరాటంతో కూడింది. శత్రువులతో పోరాటము, దురాత్మ సమూహాలతో పోరాటము, దెయ్యాలతో పోరాటం, మనకు వ్యతిరేకంతో ఉన్నవారితో పోరాటం, మన మీద నిందలు వేసేవాళ్ళతో పోరాటం. ఇలాగా చెప్పుకుపోతే అసలు మన బ్రతికే ఒక పోరాటం. ఈ పోరాటముని పౌలు అంటాడు, నేను మంచి పోరాటం పోరాడాను. కాబట్టి మన జీవితాల్లో ఈ పోరాటం చాలా ప్రాముఖ్యమైంది. అది మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. పర్వాలేదు, ఈరోజు బాగానే ఉన్నాం, రేపు కూడా బాగుంటాం అనుకుంటానికి వీల్లేదు. ఏదో రకంగా సాతాను నీ మీద పన్నాగాలు పన్ని, కుట్రలు పన్ని, నిన్ను ఏదో రకంగా బయటికి లాగాలని, ఈదిలోకి లాగాలని, నలుగురిలో అవమానపరచాలని వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు. పౌలు విషయంలో అదే జరిగింది. అయినప్పటికీ పౌలు అంటాడు, నేను మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు తుదముట్టించుతుని, విశ్వాసమును కాపాడుకుంటుని. వినాలి. చివరికి ఆయన చేసింది ఏంటంటే విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు. మన జీవితాలు కూడా ఎన్ని రకాలుగా శోధనలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా పోరాటంలో విజయం మందే. ఎందుకంటే పోరాడేవాడు ఎప్పుడు కూడా బహుమానం కోసం చూస్తాడు. నాకేం బహుమానం వస్తుందని చూస్తాడు. కానీ ఈ పోరాటంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, అసలు నేను గెలవగలనా, ఓడిపోతానేమో అనే తత్వం ఉంటే పోరాటంలో గెలవలేము. కాబట్టి మన జీవితం ఒక పోరాటం. అన్ని రకాలుగా, అనేక రకాలుగా మన మీదకి వచ్చిన సమస్యల్ని విజయం సాధించాలంటే పోరాటం అవసరం. క్రైస్తవ జీవితమే పోరాటం. ప్రియులారా గమనించాలి. పౌలు ఇవన్నీ గెలిచేశాడు. నేను పోరాటము గెలిచాను, విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా పరుగు ఏంటో నేను తుదముట్టించాను. పరుగు పందెం వేసేవాడు ఎప్పుడు కూడా వెనక్కి చూడ్డు, ముందుకు సాగిపోతూనే ఉంటాడు. ఒకవేళ వెనక్కి చూస్తే పరుగులు ఆగిపోతాడు. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎన్ని నిందలేసినా, ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరు హింసించినా, ఎవరు బాధ పెట్టినా, ఎవరు నిన్ను కృంగదీసినా నీ పరుగు మాత్రం కొనసాగించు. నీ గోలేంటో తెలుసా? దేవుడిచ్చే బహుమానం. నీ గోలేంటో తెలుసా? ఆ సంపాదించే ఆశీర్వాదం. కాబట్టి నీ పరుగు పూర్తిగా ముందుకెళ్ళిపోవాలి, అటు ఇటు చూడొద్దు.
ఎవరేమంటారో చూడొద్దు, అసలు దేన్ని పట్టించుకోవద్దు నువ్వు. ఒకవేళ పట్టించుకోవడం మొదలు పెడితే ప్రతి చిన్న విషయాన్ని కూడా పట్టించుకుంటే నువ్వు ఎదరికి పరుగు నీకు సాగదు. వదిలే, ఈ ప్రతిదానికి ఏదైనా వదిలేయాలి, నీ పని నువ్వు చేసుకుపోవాలి, అప్పుడు నువ్వు విజయం సాధిస్తావు. పిల్లరా, ఈ ఉదయకాలం దేవుని స్వరం ద్వారా లేదా యేసుని స్వరం ద్వారా నీకు చెప్పేది ఏంటంటే, పరుగును తుదముట్టించాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఎన్ని రానివ్వండి, ఏ రకంగా రానివ్వండి, ఎలాగైనా రానివ్వండి, ఆ కృంగుదల నీకు రావడానికి వీల్లేదు. నీ పరుగు పరుగే. పరిగెట్టేవాడు వెనక్కి చూడ్డు, పరిగెట్టేవాడు అటు ఇటు చూడ్డు, పరిగెట్టేవాడు ఏ రకంగా ఉండాలనుకోడు, పరిగెట్టేవాడు ఎంతమంది నా ముందున్నారు వెనకున్నారు అనుకోడు. వాడి గోల్ ఏంటంటే నేను ఆ బహుమానం పొందాలి, I should get the prize, reward, నాకు అది కావాలి, పొందాలి. కాబట్టి మన జీవితాల్లో మంచి పోరాటం పోరాడదాం, విజయం సాధిద్దాం. దేవుడు మనతో ఉన్నాడు. పోరాటంలో విజయం ఇచ్చేవాడు ఆయనే, మనం ఏం కష్టపడక్కర్లా. పోరాటం నువ్వు మొదలు పెడితే విజయం ఆయనే ఇస్తాడు. అందుకే దావీదు అంటాడు, యుద్ధం యెహోవాదే. ఉదయకాలం ప్రియులారా, ఈ పోరాటంలో విజయం ఇస్తాడు, దిగులు పడద్దు. కానీ శత్రువులను పోరాటమా, ఇంట్లో వాళ్ళతో పోరాటమా, ఈదిలో వాళ్ళతో పోరాటమా, అప్పులతో పోరాటమా, అనారోగ్యంతో పోరాటమా, నిందలు మాటలతో పోరాటమా, కంగారు పడద్దు. నీ దేవుడు జీవం కలిగిన వాడు, విజయం ఖచ్చితంగా ఇస్తాడు. నువ్వు గెలుస్తావు, దేవుడిచ్చే బహుమానం పొందుతావు. అలా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవునికి సహాయం చేయండి కాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 9849864904. God bless you.